ఆంధ్రా ఒడిశా బోర్డర్లో వాతావరణం భద్రతా బలగాలకు ఛాలెంజ్ గా మారింది. ఇప్పటికే ఆ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలతో వాగులు పొంగుతున్నాయి. చింతపల్లి మండలం రాళ్లగడ్డ దగ్గర వంతెనపై నుంచి వాగు పొంగుతూ ప్రవహిస్తోంది. భద్రతా బలగాలు అతి కష్టం మీద వాగును దాటుతున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. ప్రస్తుతం మావోయిస్ట్ ఆవిర్భావ వారోత్సవాల సందర్భంగా ఏఓబీలో హై అలర్ట్ కొనసాగుతోంది. మావోయిస్టుల కోసం కూంబింగ్ చేస్తున్న భద్రతా బలగాలకు ఈ ప్రతికూల వాతావరణం సవాల్ విసురుతోంది. ఇప్పుడు ఇటీవల వరుస ఎన్కౌంటర్లకు ప్రతీకారంగా దాడులు జరగొచ్చు అన్న అనుమానంతో ఎక్కడికక్కడ సెక్యూరిటీని కట్టుదిట్టం చేశారు. దట్టమైన అటవీ ప్రాంతంలో సైతం కూంబింగ్ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఆంధ్రా ఒడిశా బోర్డర్లో వర్షాలు కురుస్తున్నాయి, వాగులు ప్రమాదకరంగా పొంగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా అక్కడ సెక్యూరిటీ సిబ్బంది మొత్తం ఆ ప్రమాదకరంగా వాగు దాటుతున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. కూంబింగ్ టీం అంతా ఇప్పటికే ఆ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలతో వాగులు పొంగుతున్న దృశ్యాల్ని మనం TV nine స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. చింతపల్లి మండలం రాళ్లగడ్డ దగ్గర వంతెనపై నుంచి వాగు పొంగుతూ ఉన్న దృశ్యాలవి. భద్రతా బలగాలు ఎంత కష్టంగా ఆ వాగును దాటుతూ ఉన్నారో, ఎంత ప్రమాదకరంగా వాగును దాటుతూ వెళుతున్నారో మనం చూడొచ్చు. ప్రస్తుతం మావోయిస్ట్ ఆవిర్భావ వారోత్సవాల సందర్భంగా ఏఓబీలో హై అలర్ట్ కొనసాగుతోంది. మావోయిస్టుల కోసం కూంబింగ్ చేస్తున్న భద్రతా బలగాలకు ఈ ప్రతికూల వాతావరణం సవాల్ విసురుతోంది.